నేను ఇప్పుడైతే రొయ్యలు కర్రీ చేస్తున్నాను, రొయ్యలు మసాలా కర్రీ చేస్తున్నాను. దీనికి కావాల్సినవి ముందు ఇవి రొయ్యలు మా ఊరి నుంచి తీసుకొచ్చారు ఇవి. సో తీసుకురావడం గురించి ఇలా చేసి తీసుకొచ్చారు అక్కడి నుంచి. దీనికి నేను ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక పెద్ద టమాటో తీసుకున్నాను, ఒక 4 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, గరం మసాలా, కొంచెం చింతపండు గుజ్జు తీసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, నూనె అవి మామూలుగానే మనం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ప్రాసెస్ అయితే నేను చూపిస్తాను చూడండి. గిన్నె వేడైన తర్వాత ఆయిల్ యాడ్ చేద్దాం. ఆయిల్ యాడ్ చేసి మనం ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయించుకుందాం. నేను ఆయిల్ యాడ్ చేస్తాను. నాన్ వెజ్లోకి నేను ఎక్కువ ఇదే యూజ్ చేస్తాను. ఇవి శుభ్రంగా పచ్చి రొయ్యలు కడిగేసేసి చక్కగా ఇవి కొద్దిగా ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్ వేసి, కొద్దిగా పచ్చి కరివేపాకు వేసి ఇవి మగ్గనిచ్చి తీసుకొస్తే మనం ఈ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మనం 1 వీక్ వరకు వాడుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో నేను వీటితో చిన్న చిన్న రొయ్యలే చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ భీమవరం నుంచి తీసుకొచ్చారు. సో చిన్న రొయ్యలు చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం పెద్ద రొయ్యలు అనుకుంటాం కానీ వీటితో ఒక్కసారి చేసి చూడండి, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. వేసినప్పుడు కొంచెం వాటర్ అయితే వస్తాయి, అలా చేసి తీయాలి. అలా మామూలుగా మనం పచ్చి వాటితో చేస్తే ఇప్పుడు ఆ ప్రాసెస్ అంతా చేసేసి వచ్చారు కాబట్టి మనకి ఇప్పుడు డైరెక్ట్గా మనం ఆనియన్స్లోకి వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను అలా ఏం చేయట్లేదు చూడండి. కొంచెం ఆ సాల్ట్, పసుపు యాడ్ చేశారు కాబట్టి నేను కొంచెం చూసే వేసుకుంటాను. ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేస్తాను. ఈరోజైతే మాకు చక్క వర్షం పడుతూ ఉంది. ఇలాంటి టైంలో మనకి ఇలాంటి కర్రీస్ అయితే మనకి తినడానికి బాగుంటుంది. వేడి వేడిగా చక్కగా ఆనియన్, లెమన్ పెట్టుకుని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చిన్న రొయ్యలు కదా. మూత కవర్ చేసేద్దాం. 2 minutes అలా ఉండనిద్దాం, మగ్గుతున్నాయి. ఓకే, ఒకసారి తీసి చూద్దాం, మూత తీసి చూద్దాం.
మనం ఆనియన్స్ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది, మనకు మంచి గ్రేవీ వస్తుంది. ఇప్పుడు నేను ఈ మనం ముందుగా రెడీ చేసేసుకున్నాం కదా, ఇవి వేయించేసి పెట్టేసుకున్నాం కదా, ఇవి కూడా నేను యాడ్ చేసేస్తున్నాను రొయ్యలు మొత్తం. చాలామంది అనుకుంటారు ఎంత పెద్ద రొయ్యలు అయితే అంత టేస్ట్ ఉంటాయని. నేనైతే చెప్తున్నాను, మాది భీమవరం సైడ్ కాబట్టి మాకు రొయ్యల చెరువులు అవి ఎక్కువ ఉంటాయి కదా, చేపలు అవి బాగా వాటి ఎట్లాగా ఏంటి అనేది కొంచెం ఐడియా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని నేనైతే మీకు చెప్తున్నాను, చెప్పగలుగుతున్నాను. చిన్న రొయ్యలు ఒక్కసారి దొరికితే కనుక తెచ్చుకొని ఒక్కసారి ఇట్లా గ్రేవీ లాగా ఇగురు చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా ఉంది. పచ్చిమిరపకాయలు కూడా నాన్ వెజ్లో ఒక 3-4 వేసుకుంటేనే బాగుంటుంది. కారం కారమే, పచ్చిమిర్చి కూడా వేసుకుంటేనే బాగుంటుంది. దీన్ని ఒక 2 మినిట్స్ మళ్ళా మనం ఒక్కొక్కటి యాడ్ చేసి 2 మినిట్స్ 2 మినిట్స్ మగ్గనిద్దాం. ఓకే, చక్కగా కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు నేను ఒక పెద్ద టమాటో తీసుకున్నాను కదా, ఇవి కూడా యాడ్ చేసేస్తున్నాను. ఎక్కువ ఉల్లిపాయలు ఎక్కువ వేసేయలేదు గ్రేవీ కోసం. ఉల్లిపాయ ఎక్కువ వేస్తే మనకి తీయగా ఉంటుంది కర్రీ అనేది, తీపి వచ్చేస్తుంది. కాబట్టి మనం ఒక టమాటో ఒక ఆనియన్ వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ కూడా మనకు వస్తుంది. నేను ఇప్పుడు ఈ టమాటోస్ కూడా సాఫ్ట్ అయ్యే వరకు నేను ఉంచేస్తున్నాను, క్లోజ్ చేసేస్తున్నాను. ఓకే, చూద్దాం. టమాటోలు సాఫ్ట్ అయ్యాయి. ఇప్పుడు నేను కారం యాడ్ చేస్తాను. మనం పచ్చిమిరపకాయలు కూడా ఒక 3 వేసుకున్నాం కాబట్టి కారం ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసాను, ఎందుకంటే నాన్ వెజ్ కదా. సారీ జస్ట్ అంతా ఒక్కసారి కలిపి పెట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాం.
మనం ఇందులో రొయ్యల్లో ఉండే వాటర్ అంతా బయటికి రావాలంటే మనం కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాం కదా, ఆ రొయ్యల్లో నుంచి వాటర్ అంతా వచ్చేసేసి 50% మగ్గిపోయే ఉంటాయి. ఒక 50% మనం కర్రీలో అయిపోతాయి. ఓకే, చూసారు కదా, ఉడకడం అయితే స్టార్ట్ అయింది. ఒక 5 to 10 minutes ఉడకనిద్దాం, చూద్దాం. ఓకే, ఒకసారి చూద్దాం ఎంతవరకు వచ్చిందో. దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు మనం చింతపండు అని అన్నాను కదా, ఇది గ్రేవీ కదా, చింతపండు రసం తీసుకున్నాను నేను, అది నేను యాడ్ చేసేస్తున్నాను. ఓకే, ఒకసారి చూద్దాం. చూసారు కదా, బాగా చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు నేను గరం మసాలా యాడ్ చేస్తాను. గరం మసాలా ఇది ఇంట్లో ప్రిపేర్ చేసింది. చెక్క, లవంగ, యాలకులు, కొంచెం జీలకర్ర, ధనియాలు, గసగసాలు, ఇవన్నీ కలిపి నేను మిక్సీ చేసి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఒకసారి మొత్తం ఈవెన్గా కలిపేద్దాం. ఈ మసాలా పచ్చివాసన పోయే వరకు ఒక 5 మినిట్స్ అలా ఉంచేస్తే ఇక మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది.